పామ్ఆయిల్ లో గత రెండు సంవత్సరాల నుంచి ఈ పురుగు అయితే బాగా పట్టి పీడిస్తూ ఉందన్నమాట. ఇది చూసారుగా, మనం వివిల్స్కి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందామని మనం పురుగు మందులు స్ప్రే చేయకపోతే ఇది బాగా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు తప్పని పరిస్థితి, మనమైతే కంపల్సరీ దీనికి పురుగు మందు అయితే స్ప్రే చేయాలి. ఇది ప్రతి సంవత్సరం మనకి సెప్టెంబర్ నుంచి కొద్దిగా అక్కడక్కడ కనిపించి అక్టోబర్ నవంబర్ కల్లా ఇది బాగా ఉధృతి చెంది మొత్తం పామ్ ఆయిల్ మొత్తం జల్లెడి జల్లెడి చేస్తుంది అనమాట. బట్టలు మొత్తం కూడా జల్లెడి జల్లెడి చేస్తుంది. మీరు ఈ ఆకులో చూసారనుకోండి, ఈ ఆకులకి మొత్తం కింద సైడు మనకి తెల్లటి బూజుతోని కప్పబడి మనకు స్టార్టింగ్ కనిపిస్తుంది. తర్వాత ఇలాంటి మనకి ఏలాడబడ్డట్టు బుట్టలు బుట్టలు ఏలాడబడ్డట్టు మనకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. చూసారు కదా, ఇవి దీంట్లో ఏముంటదంటే పురుగు ఉంటది. దీని లోపల గూడు కట్టుకొని మనకి పురుగు ఉంటది అనమాట. ఈ పురుగు ఏం చేస్తా అంటే ఈ ఆకులు మొత్తం తినేసి జల్లి జల్లి చేస్తూ ఉంటది. చూసారుగా పురుగులు, దీంట్లో ప్రతి దాంట్లో ఒక పురుగు ఉంటది అనమాట. మీరు చూసారా ఈ పురుగు, ఇది ఇలా పురుగు ఉంటది అనమాట. పురుగు చూసారా మెసులుతుంది, ఇది పురుగు అనమాట. ప్రతి గొట్టంలో కూడా ఆ పురుగు ఉంటది. ఈ పురుగు వల్ల ఏమవుతుందంటే ఈ ఆకంతా తినేసి జల్లెడ జల్లెడ చేస్తూ ఉంటది. మనమైతే కంపల్సరీ ఇలాంటప్పుడు మాత్రం మనం తప్పకుండా ఈ పురుగు మందు అయితే కొట్టుకోవాల్సిందే, లేకపోతే మనకు మొత్తం కూడా జల్లెడ జల్లెడ చేస్తాయి. మనకి ప్రతి సంవత్సరం పోయినసారి కూడా మనకి 2-3 చెట్లు కనపడ్డాయి కానీ పెద్దగా డ్యామేజ్ కాలేదని మనం అయితే స్ప్రే చేయలేదు. తర్వాత తర్వాత తగ్గిపోయింది. కానీ కొంచెం ఈ సంవత్సరం ఎక్కువనే అనిపిస్తా ఉంది. పురుగు మందు అయితే కంపల్సరీ కొట్టాలి. మనం ట్రాక్టర్ స్ప్రేతోని కొడదాం అనుకున్నాం, 3000 అడిగారు. మనం హ్యాండ్ పంప్తోనే కొడదామని ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాం. ఇది అనమాట. మీకు ఇలాంటివి ఎక్కడన్నా కనపడిన వెంటనే మీరైతే పురుగు మందు స్ప్రే చేయండి. మీరు మరి లేట్ చేస్తే మొత్తం ఆ తోట మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఆకులన్నీ జల్లెడ జల్లెడ అయ్యే ఆస్కారం అయితే ఉంటుంది.
ఒకప్పుడు ఫామ్ ఆయిల్ అంటే మనం 3 ఇయర్స్ తర్వాత ఎలాంటి పురుగు మందులు స్ప్రే చేసే వాళ్ళం కాదు. కానీ కాలం మారింది, రోజులు మారిపోయినాయి. వాటికి కూడా చీడపీడలు, ఫామ్ ఆయిల్ కూడా విపరీతంగా రకరకాల చీడపీడలు రావటం జరుగుతూ ఉందన్నమాట. చిన్నప్పుడు చూసినా మనకి ముక్కు పురుగు బాధ, దాని తర్వాత పీగ కుళ్ళుడు, అది పోయిన తర్వాత 3 ఇయర్స్ తర్వాత మనకి ఇగో ఇలాంటి మనకి రావటం జరిగిందనమాట. నిరుడేమో సన్న ఎర్ర పురుగులాగా ఉంది, అది బాగా ఆకులు తినేసి ఓల్స్ వేసిందనమాట. దానికి పురుగు మందు కొట్టడం తప్పనిసరి అయింది. పురుగు మందు కొట్టిన తర్వాత అది క్లియర్ అయింది. ఈ సంవత్సరం చూసారా మనకి ఏమన్నా మన పిట్టగూళ్ళు ఏలాడినట్టే మనకి ఆకుల కింద ఏలాడుతున్నాయి. వీటి లోపల ఇదేమో చుట్టూ గూడు కట్టుకొని లోపల పురుగు ఉంటుంది అనమాట.
ఎందుకంటే దానికి సేఫ్టీ కోసం ఇది గూడులాగా పెట్టుకుంది. ఇది మనకి పురుగు మందు దానికి తగిలితే చచ్చిపోతుంది, లేకపోతే లేదన్నట్టుగా అది లోపల దీనికి కవచంలాగా పెట్టుకొని అది లోపలైతే మనకి ఉన్నది. లోపల పురుగు ఉంది. అది మరి నైట్ నైట్ వస్తుందా, మరి ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు వచ్చి తింటుందో తెలియదు. కానీ అది మనం దాన్ని చీల్చితే మాత్రమే లోపల పురుగు కనిపిస్తుంది అనమాట. ఆ గొట్టాలు లెక్క ఉన్నాయి కదా, వాటిని మనం విడదీస్తే మాత్రమే దాంట్లో పురుగు కనపడుతుంది. లేకపోతే మనకి ఏదో ఆకుల లెక్క మనకి ఆకుల కింద ఏదో గూడు కట్టుకొని రాలినట్టే కనిపిస్తుంది. ఇక మనము చాలామందికి పెద్ద రైతులైతే ఇలాంటి స్పేర్లు అయితే మనకి చాలా చోట్ల అందుబాటులో ఉండి ఉంటాయి, చాలామంది చూసి ఉంటారు. ఇలాంటి వాటితో మనం పామాయిల్ అయితే మందు స్పేర్ అయితే చేయొచ్చు. కాకపోతే అది ఒక ఆ ట్యాంక్ మొత్తం స్పేర్ చేస్తే 3000 రూపాయలు అన్నారు. మనం 2 ఎకరాలకి మనకు అంత పట్టదు, మనకి అన్ని డబ్బులు అంటే కొంచెం కష్టం అవుతుందని మనం అయితే స్పేర్ చేయలేదు. నా పక్క దాంట్లో అయితే వాళ్ళు దాదాపు ఒక ట్రాక్టర్ డబ్బాలో ఉన్నాయి కదా కనుక ఆ డబ్బాలో నింపితే దాదాపుగా ఒక 4 నుంచి 6 ఎకరాల మటుకైతే స్పేర్ చేయొచ్చు అనమాట. స్పేర్ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే మనం దాదాపు దాంట్లో నాకు తెలిసి ఒక 3000 లీటర్లు అని చెప్పారు. ఆ 3000 లీటర్లకి సరిపోను మనం మందు కూడా మనం దాంట్లో వేయాల్సి ఉంటుంది. అంటే దీనికి ఈ ట్రాక్టర్ స్పేర్కి మందు ఎక్కువ పడుతుంది. అంటే దాంట్లో ఎందుకంటే ఎక్కువ వాటర్లో మనం చేస్తాం కాబట్టి మందు కొంత వేస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ తప్పదు, మరి అలాంటి గన్నులు అయితేనే మనం స్పేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మీకు గన్నులు కూడా ఎక్కడైనా విడిగా దొరుకుతాయి. విడిగా దొరికితే మీరు సొంతంగా ట్రాక్టర్స్ ఉన్న వాళ్ళు వెనక ఒక ట్యాంకీ మామూలుగా ట్రక్కులో పెట్టుకొని దాంట్లో నుంచి కూడా స్పేర్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఈ దీనికోమ ఈ ట్రాక్టర్ కొమ్మ మొత్తం వాళ్ళు అరేంజ్ చేసినారు. మొత్తం ఆ వాటర్ కరెంటు లేకపోయినా దానికి ఒక మనకి ఒక ఫుట్బాల్ లెక్క పెద్ద ఇంజన్ లెక్క ఏర్పాటు చేసినారు. అది దాన్ని పుల్లి చేసి దాని ద్వారా అది వాటరు ఆ ట్యాంకులో పోసుకుంటుంది. మనకు అక్కడ పోయినప్పుడు కరెంటు ఉన్నా లేకపోయినా అక్కడ వాటర్ అదే వాళ్ళే లాక్కుండేట్టుగా దానికి ఏర్పాటు చేసుకున్నారన్నమాట. చూసారుగా 2 గన్నులు, అవి మొత్తం ఒక ట్యాంకర్ నింపి ఇద్దరు వాళ్ళే వస్తారు. ఆ గన్ను స్పేర్ చేసే వాళ్ళు కూడా వాళ్ళే. ఆ ట్రాక్టర్ వెనక ఉన్న 2 డ్రమ్ములు ఉంటాయి. అది నాకు 3000 లీటర్లు అని చెప్పారు. ఆ 3000 లీటర్లు వాళ్ళు స్పేర్ చేస్తే మనకి 3000 రూపాయలు అన్నారు. అంటే నాకు తెలిసి దాదాపు ఒక 4 నుంచి 6 ఎకరాల మట్టికి మంచిగా ఉంటే 6 ఎకరాల మట్టికి స్పేర్ చేయొచ్చు అనమాట. కొంచెం ఫాస్ట్గా వెళ్తే, లేకపోతే కొంచెం బురద అలాంటిది దగ్గర ఉంటే కొంచెం 4 ఎకరాలు అట్లా చేయొచ్చు. నాది కూడా చేపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మనకి 3000 స్పేరింగ్ అవుతుంది, మనకు అన్ని లీటర్లు పట్టవు, మందు కూడా అన్ని లీటర్లకు పోయాలంటే మనకి డబల్ మందు అవుతుంది. తర్వాత ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు దాంట్లో కొంచెం బురద బురదగా ఉంది, ట్రాక్టర్కి తిరగటానికి కూడా కొంచెం గాళ్ళు పడే అవకాశం ఉందని మనమైతే సరే పంపుతోనే కొడదామని డిసైడ్ అయినాం. చూద్దాం పంపుతో కొట్టేటప్పుడు కూడా నేను మీకు ఎలా స్పేర్ చేస్తామన్నది చూపెడతాను అనమాట. దానికి స్పేరింగ్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు చిన్న చెట్లే కాబట్టి మనం తైవాన్ పంప్ కానీ మామూలు హ్యాండ్ స్పేర్తో కూడా కొట్టుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఇవి అందరి ఫామ్ ఆయిల్లో కూడా లేవు, కొంతమంది ఫామ్ ఆయిల్లో ఉన్నాయి. నా దాంట్లో కూడా వచ్చింది కొంచెం ఒక ఏరియా కొంత చెట్లు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇలాంటి గనక కనిపిస్తే ఫామ్ ఆయిల్లో ఇలాంటి కనుక స్టార్టింగ్లో కనిపిస్తే మీరు ఇమ్మీడియట్గా పురుగు మందు అయితే స్పేర్ చేయండి. వివిల్స్ పోతాయి అయిపోతాయి అని అయితే మీరు వెయిట్ చేయకండి. మీకు పోతే పోయినా మళ్ళీ వస్తాయి, కానీ పురుగు మందు అయితే స్పాట్లో కొట్టేయండి.